కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో గత 10 రోజులుగా కొనసాగుతున్న హుజురాబాద్ డివిజన్ స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ఆదివారం నాటితో ముగిసింది. జమ్మికుంట, హుజురాబాద్, వీణవంక, ఇల్లంతకుంట, కమలాపూర్ మండలాల నుండి మొత్తంగా 36 క్రికెట్ జట్లు పాల్గొన్నాయి. ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్లో హుజురాబాద్ జట్టు చెల్పూర్ జట్లు పోటీ పడగా హుజురాబాద్ జట్టు 12 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 87 పరుగులు చేసింది. తిరిగి చెల్పూర్ జట్టు నిర్ణీత 12 ఓవర్లలో 88 పరుగుల లక్ష్యానికి 6 వికెట్లు కోల్పోయి 73 పరుగులు చేసింది. దీంతో హుజురాబాద్ జట్టు చెల్పూర్ జట్టుపై 14 పరుగుల తేడాతో విజయం సాధించింది. Man of the series Achyut Reddy, final match of the match Devaraju కైవసం చేసుకున్నారు. కాగా విజేతలకు జయా బోర్వెల్ యజమాని తూర్పాటి లింగయ్య చేతుల మీదుగా పథకాలతో పాటు రెండు విజేత జట్టులకు 20,000 రూపాయల నగదు, రెండో జట్టు విజేతకు 10,000 రూపాయల నగదును అందజేశారు. ఈ సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్ బత్తుల రమేష్, బహుమతుల దాత తూర్పాటి లింగయ్యలు మాట్లాడారు. 10 రోజులుగా కొనసాగుతున్న క్రికెట్ పోటీలకు సహకరించిన క్రీడాకారులకు కృతజ్ఞతలు తెలిపారు.
వచ్చిన క్రికెట్ స్థాయి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులు జమ్మికుంట కాలేజ్ గ్రౌండ్లో క్రికెట్ ఆడి విజయవంతం చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఇలాంటి క్రీడలకు ప్రోత్సహించినందుకు మా యొక్క టీం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆటలు చాలా బాగా ఆడారు. ఇంకా ముందు ముందు కూడా బాగా ఆడాలని కోరుకుంటున్నాం. ఇంకా ప్రోత్సహిస్తాం. ఇంకా ఆటలు బాగా ఆడి అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
చివరి మ్యాచ్లో విన్ అయిన మా హుజురాబాద్ టీం, మేము హుజురాబాద్ వాసులం. మా హుజురాబాద్ కెప్టెన్ అయిన సతీష్ అన్న, మేము అందరం చాలా ఎఫర్ట్ పెట్టి గెలవడం జరిగింది. అండ్ రన్నరప్ అయిన చెల్పూర్ టీం కూడా చాలా గ్రేట్ చెప్తున్నాం, ఎందుకంటే చాలా కష్టపడ్డారు. మా వంతు చాలా దగ్గరగా వచ్చింది. కష్టపడితేనే గేమ్ వస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ క్రీడా స్ఫూర్తితో ఉండాలని చెప్పి ఇంత మంచి టోర్నమెంట్ని నిర్వహించిన ఆర్గనైజర్ అయినప్పటికీ రమేష్కి అండ్ స్పాన్సర్ చేసి ముందుకు కొనసాగాలని ధైర్యం ఇస్తూ స్పాన్సర్షిప్ చేసి డబ్బుల విషయం కానీ, ఈ విషయం కానీ, కప్పులు కానీ చాలా దానికి చాలా ఖర్చు అవుతాయి. దానికి కూడా వెనుకడుగు వేయకుండా మంచి స్పాన్సర్షిప్ ఇచ్చి ఇంత మంచి అవకాశాన్ని క్రీడాకారులకు ప్రోత్సాహాన్ని నిలిపినందుకు చాలా చాలా ధన్యవాదాలు మీకు, చాలా ధన్యవాదాలు. And once again.